హాయ్ హలో అందరికీ, నేను మీ రమణ, మీరు చూస్తున్నారు Ramana Moto Vlogs. ఈరోజు అయితే నాటుకు దున్నేది ఉన్నది. ఆ నాటు ఎంతనో తెలిసే మీరైతే షాక్ అవుతారు. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 7:20 అవుతుంది. కానీ అయినా నేను నాటుకు దున్ననీకి పోలే ఇంకా, ఎందుకంటే అంతగానం ఎక్కువ ఉన్నది మనకు నాటు. ఈసారి కాలం ఏం అయ్యేటట్లేదు, కాలం ఫుల్ లేట్ అయ్యేటట్టున్నది. చాయ్ తాగి ఇంట్లోకి వెళ్ళి పోదాం ఇక. నిన్న అయితే ఏమైంది, ఈ డీజిల్ పైప్ ఉందా ఇక్కడ వలిగింది, నేను చూసుకోలేదు. మొన్న నైట్ ఇక్కడ పెడితే డీజిల్ మొత్తం గారింది, వేస్ట్ అయింది, డీజిల్ వేస్ట్ అయింది. ఎంత గారిందో ఏమో తెలియదు అసలు. ఇంకేం మోడిఫికేషన్ చేయలే ఎక్కువ. ఇక్కడ ఒక లైటు, ఇక్కడ ఒక లైటు, ఇవన్నీ ఈ లోపల లైట్స్ ఉంటాయి, 4 సైడ్స్ ఉంటాయి, బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది లైట్ ఒకటి రెండు. చాలా రోజులు అంటే చాలా రోజులు అవుతుంది నేను వీడియోలు తీయక. ఇక్కడ నుంచి స్టార్ట్ ఇక రోజు వీడియోసే వస్తాయి, ఎందుకంటే మన పొలం కూడా దున్నేది ఉన్నది కాబట్టి రోజు కంటిన్యూగా వీడియోస్ పెడతానే ఉంటా. అమ్మ వస్తుంది ఏంటి ఏంటి కిందికి పోతున్నావా? సరే పో. మా కేజీలు వేసుకొని పోవాలంటే మాకు కొంచెం దమ్ము దమ్ము అవుతుంది, ఎందుకంటే లెంత్ డిఫరెన్స్ ఉంటుంది. దీని అమ్మ జీవితం ఏమో కానీ లాస్ట్ సీజన్కి నేను కేజీలు వేసుకొని కింద పోతే ఆన కూడా ఆనకపోవు. ఈ సీజన్ కేజీలు వేసుకొని పోదామంటే భయం అవుతుంది. ఏడా కేజీలు టపా టప్ టపా టప్ తాకుతూనే ఉన్నది, కింద భయం అవుతుంది. అందుకని చెప్పి కేజీలు వేస్తలేను, వెనకనే వేస్తున్నా ఎప్పుడు. లాస్ట్ సీజన్ అయితే మొత్తం ఇప్పుడు వాళ్ళన్న దున్ని మళ్ళీ ఇంటికి రావాలన్నా కానీ కేజీల పైన వచ్చిన అప్పుడు మంచిగా ఉండే, ఎందుకంటే అప్పుడు గ్రూపింగ్ మంచిగా ఉన్నది. ఇప్పుడు అట్లా లేదు. ఇక నెక్స్ట్ సీజన్ కన్ఫామ్గా టైల్ రీబటనింగ్ అన్నా వేపియాలి, లేదంటే సిల్ టైలర్ అన్నా వేయాలి. అందరూ అయితే మ్యాక్సిమము ఉన్న బండ్లో అందరూ వేయర్రు, మనమే లేటు. అయితే ఇంకా వర్షాలు లేవు, ఎవి లేవు, పొలాలు దున్నుడు కాలే. నీళ్ళు ఉన్న వాళ్ళు ఏంటంటే ఇట్లా పొలాలు దున్నుకొని రెడీగా పెట్టుకున్నారు. నీళ్ళు లేని వాళ్ళు మాత్రం ఏం పొలాలు దున్నలే, ఏం దున్నలే. ఇది కూడా నాకు మామనే అవుతాడు, ఆ మామ వాళ్ళకి నీళ్ళు లేవు, కొన్ని ఉన్నాయి కానీ ఇంకా దున్న కూడా దున్నలే. అందరిది అట్లే ఉన్నాయి మొత్తం. ఇక ఇప్పుడు ఎట్లున్నదో ఇదే వ్యూ ఒక 15 డేస్ తర్వాత చూపిస్తా చూడుర్రి ఎట్లుంటుందో. ఈడ ట్రాక్టర్ ఉండాలి, అందరు ట్రాక్టర్లు వెళ్ళిపోయినాయి, మనదే ట్రాక్టర్ లేటు పోతుంది, మనం లేట్ ఎక్కడైనా.
లాస్ట్ టైము నేను కేజీలు వేసుకొని ఇట్లా పోయేటోడిని. ఈ సీజన్ అట్లా లేకుండా అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక 15 నుంచి 20 మంది దాకా ఉన్నారు మనకు దున్నకాలు దొరికించుకుంటారు ఈ సీజను. వానాకాలం కదా, అందరికీ పడుతుంది. అయితే మనడు మనడు అనగానే వెనక మరే చూస్తాడు. ఏంటమ్మా? ఆగు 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 ఆగు, నువ్వు అటు నేను ఇటు అన్నా అనేసి మధ్యలో నలుద్దామా? ఏమైనా నీ అర్ధగంట ఇంకా కాలేదా? నీ అర్ధగంట పాడిగాని అర్ధగంట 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 ఇంకా అర్ధగంట లేనట్టే ఉన్నది. పోతున్నా గిటే ఊరమోళ్ళకి. ఇటు పోతున్నా మనోడు, నేనే పెట్టి పోతున్నా. ఇక్కడనే దగ్గరనే పొలం కూడా వచ్చేసింది. ఇదే ఈ కొట్టం వెనుకనే ఇక్కడ రోడ్ మీద ఆపి కేజీలు ఫిట్ చేసుకుందాం మనం. కేజీలు అయితే ఫిట్ చేసిన, లింక్ రాడ్ కూడా లూజ్ చేసేసిన, అయిపోయింది. అయితే ఈ మడి వచ్చేసి ఫస్ట్ నేను దున్నాలే, వేరే అన్న దున్నిండు. మనం దున్నేది ఇప్పుడు ఈ మడి, దీని కింది మడి, ఇవే రెండు మడ్లు ఉన్నాయి. అయితే ఏమైందంటే మా అమ్మ వాళ్ళు ఫస్ట్ కార్తెల్ని నారు పోసిర్రు కానీ నల్లు కూడా వేసారు కానీ ఇప్పుడైతే నీళ్లు లేవని చెప్పి ఇవే రెండు మడ్లు వారినాయి, ఇవే రెండు మడ్లు నాటేపిస్తుర్రు. ఇక్కడ మొత్తం మిర్రనే ఉన్నది. ఇప్పుడు ఈ దున్ని మళ్ళీ మిర్రని సాపేయాలి. మిర్రని సాపేసి కైకిలో వచ్చే టైం వరకు అందియాలి. మడి మడి పెద్ద ఉన్నది, ఇది ఓ ఎకరం ఉంటుంది కావచ్చు ఈ మడి నాకు తెలిసి. దీనికంటే ఇంకా పెద్ద మడ్లు దున్నినా కానీ ఇవాళ ఫస్ట్ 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 ఈ వర్షాకాలంలో నాట్లకు దున్నుడు అంటే ఇదే ఫస్ట్. ఇక నేను లెవెల్ అడ్జస్ట్మెంట్ చేసి పెట్టిన, అదే ఇక ఒకటే తిరిగి వస్తూనే ఉంటుంది. ఇక్కడికి ఒక హిటాచ్ ఉందా, అక్కడికి కూడా ఉన్నది. అక్కడికి పొలం మొత్తమే వారలేదు, నీళ్లు లేక బావి నీళ్ళు సరిపోతలేవు, ఇటు మోటార్ నీళ్ళు సరిపోతలేవు, బోర్ నీళ్ళు ఓన్లీ ఇక్కడ దిక్కు పొలానికే ఉంటాయి, అక్కడ దిక్కు ఉన్నాయి. అంటే పైప్ లైన్ లేదు అండర్ గ్రౌండ్ నుంచి, బోర్ బావి నీళ్ళు ఒకటే నీళ్ళు పోతాయి అట్లా అని చెప్పి అది వాడతలేదు. ఇక కొన్ని వానలు పడ్డ తర్వాత దున్దామని అన్నారు. అదొక్క మడి దున్ననీకి 4 సార్లు వచ్చినా కానీ అయినా కానీ నా మడి పోతం కాలేదు. అంతే గడ్డ గడ్డ ఉన్నది, ఇటు మొత్తం మిర్రనే ఉన్నది. మిర్రని ఆపేయాలి ఇప్పుడు. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఒక సాలులో కొట్టిన తర్వాత మిర్రలు సారలు ఏడేడున్నాయో అవన్నీ గుంజిన తర్వాత ఇంకో సాలు కొట్టి గొర్రెత్తా, లేదంటే ఇరువాలు కొట్టిన తర్వాత మిర్రలు మొత్తం గుంజుకొచ్చి గొర్రెస్తా ఫ్రెండ్స్. ఓకే, మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ కలుస్తా ఫస్ట్ సార్లు ఎలా కొట్టిన తర్వాత.
ఈ మడి మొత్తం అయితే మిర్రున అని చెప్పి మర్రసాలు కొడుతున్నా. ఇరువాలు కొట్టిన దానికంటే ఇట్లా కొడితే మళ్ళీ పొడుగు సల్లేసి కొట్టచ్చు అని చెప్పి మర్రసాలు కొడుతున్నా. అక్కడ ఒక అది లారీ వచ్చింది, అక్కడ హిటాచ్ ఉన్నది, ఆ హిటాచ్ ఈ మడి దాని కింది మడి మనం దున్నాల్సినాయి. ఇంకా నారు మొత్తం పీకలేరు, నారు ఉన్నది. ఈ కింది బీడు కూడా మామ వాళ్ళది. ఇది నిన్న కాక మొన్న 2 డేస్ బ్యాక్ అలుకుడు చేసిర్రు. ఇంకా దానికి నీళ్లు వెళ్తలేవు. వానలు కొడితేనే మళ్ళీ ఇప్పుడు చేసుడు, అప్పటిదాకా ఏది కూడా ఉండదు. వానల కోసం వెయిటింగ్ అందరు, ప్రతి ఒక్కరు అయితే వానల కోసమే వెయిట్ చేస్తున్నారు మా సైడు. మీ సైడ్ కూడా గిట్లే ఉన్నాయా? వానలు పడుతున్నాయా లేవా చెప్పండి కామెంట్స్లో ఫ్రెండ్స్. ఇది పైకి ఎక్కిస్తుర్రు, ఆపి తిద్దామంటేనేమో మనకి ఏంది ఇప్పుడు నాటకు అందాలి. మన నాటకు అందకపోతే మళ్ళీ మననే తిడతారు, వచ్చిందే లేటు, మళ్ళీ వచ్చిన లేటు కూడా ఇంకా లేట్ చేస్తే తిడతారు అని చెప్పి పోతలేను ఆడికి. ఇక ఒక దిక్కు ఇక్కడికి కొట్టు, అక్కడికి కొట్టు దిక్కు మర్రసాలు తొక్కేయాలి. ఈ మర్రసాలు తొక్కించి ఆయనతో గొర్రె పిండులు వేసి ఈ ఒడ్డు చుట్టూ మొత్తం ఇగో నేను ఇప్పుడు మన బండి ఉన్న మందం మిర్రున్నది, అక్కడే కొట్టాలి కొంచెం. అటు వాటర్ పోసే దగ్గర అని చెప్పి బొందు ఉన్నది. ఇప్పుడు రెట్లు ఎక్కిస్తుండు అని చాలా సార్లు తీద్దాం అనుకున్నా కానీ అట్లాంటి వీడియోస్ ఎప్పుడు మనకి అంత టైం ఉండదు. First of all main thing మన పని మీద మనమే ఉంటాము. ఈ మడైతే మొత్తం కొట్టేసిన. ఈ కింది మడి ఒకటి ఉన్నది, ఈ కింది మడి కూడా నాటు కొట్టేస్తే అయిపోతుంది ఇక. ఇంకా వేరే వాళ్ళది బీడు ఉన్నది, బీడు దున్నాలి, రూటోవేటర్ వేసాను, రూటోవేటర్ వేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కడుపులో గుద్దాలు ఆకలి అవుతుంది, కడుపులో ఏమన్నా పడేయాలి, రెండు మట్లు దున్నుకొని, లేదంటే చచ్చిపోతాం ఆకలికి. ఇప్పటికే ఎలుకలు కడుపులో రన్నింగ్ రన్నింగ్ చేస్తున్నాయి. అది ఎంత రన్నింగ్ చేసినా కానీ ఇప్పుడు అయిపోయేదాకా ఏం చేస్తాం ఫ్రెండ్స్. ఈ మడైతే కొట్టుడు అయిపోయింది. అక్కడే మెరున్నది మొత్తం అక్కడికి నీళ్ళు పట్టేటట్టు చేసిన, మట్టి కూడా అటు ఉన్నది. ఇక్కడికి కూడా అయిపోయింది మడి మొత్తము. నేను గొర్రు వాడకుండానే ఎక్కువ నాకు గొర్రు వాడితే నచ్చది, అందుకని చెప్పి నాగళ్ళతోటే సెట్ చేస్తా. నాగళ్ళతోటి అయితే సెట్ చేసిన ఈ మడి మొత్తము ఎట్లుందో కామెంట్ చేయండి. నాగళ్ళతోటే సెట్ చేసిన, గొర్రె వేయాలి, గొర్రెతోటి మిర్రాలు గుంజి నాకు అంతే. ఇప్పుడు ఆ కింది మట్లే పోదాం ఇక. అయ్యో ఇక్కడ మొత్తం మిర్రనే ఉన్నది, నీళ్ళే లేవు ఇంట్లో, నీళ్ళు పెట్టమని చెప్పాలి మా అమ్మని. ఇది ఒక సాలు ఎల్లగొడుతున్నా, ఏం తిక్క తింటుందంటే వర్షం అయితలేదు, మొత్తం గడ్డి తట్టలు తడుతుంది. పోతే ఇట్లా పేద వస్తుంది చూడండి, అది తడుతుంది. ఇదిగో కదా, గడ్డి తట్టలు తట్టింది. అది అట్లే ఉండి మళ్ళీ ఏమైతుంది, మళ్ళా తట్లు బాగా పెద్దగా అయ్యి మొత్తం బొంద అవుతుంది. తిక్క తెంగుతుంది మడి దున్నాలంటే నీ అమ్మ.
మొన్న ఆ రోజు ఇట్లా ఇబ్బంది పెట్టింది, మళ్ళా ఇవాళ ఇబ్బంది పెడుతుంది. మొత్తం వీళ్ళు ఎంత ఎత్తు అంటే ఇంత ఎత్తు గడ్డి ఉండే, ఇంత ఎత్తు గడ్డిని మొత్తం తొక్కిచ్చి అటు తప్పలు వాడి ఇటు తిప్పలు వాడి తిప్పలు వాడి కూడా తిప్పలు వాడి కూడా సాపేసిన. అయినా మురిగిందేమో అనుకుంటే మురుగ కూడా మురగలే. వాసన ఏ రేంజ్లో వస్తుందంటే ఓ రేంజ్లో వాసన వస్తుంది, వశం అయితే లేదు. మళ్ళీ నెత్తినొస్తుంది నాకు తెలుసు ఫిక్స్ ఇది మాత్రం ఈ వాసనకి. ఇదేందయ్యా ఇది, ఎన్నడు ఊసిపోయినాయి అలా గిట్లు ఊసిపోయినాయి, రెండు నట్లు ఊసిపోయినాయి. నేను ఇప్పుడు ఇట్లా ఆపినప్పుడు కిందికి దిగినప్పుడు ఊసుకోకపోతే మాత్రం ఎట్లుండో. ఈ నట్టు మొత్తమే లేదు, ఈ నట్టు మొత్తమే లేదు. ఇది ఆల్రెడీ ఎడ్జ్కి వచ్చింది, ఇది ఒక్క దాని మీదనే ఆగింది. అక్కడికి కూడా గిట్ల ఉన్నాయా అమ్మతోడు గిట్ల అయింది. ఏంది ఇవాళ ఇంటికి పోవాలి మళ్ళీ. నేను బండిలో స్పేర్ నట్లు కూడా పెట్టలే. ఇక్కడ దిక్కు అన్నీ ఉన్నాయి కానీ అక్కడ దిక్కు ఇవి అమ్మ చూడకుండా కొడితే మాత్రం కేజీలు ఊసి దిక్కు మనకు గుద్దల్లమ్మవు. రెండు నట్లు కావాలి ఇప్పుడు, రెండు నట్లు తీసుకొని రావాలి. ఓ నో ఫ్రెండ్స్, బండి అయితే ఆడ పెట్టి వెంకానికి ఫోన్ చేసిన మళ్ళీ బైక్ అదే వాడు వస్తుండు. ఇద్దరం కలిసి పోయేసి తినేసి ఆ రెండు నట్లు తీసుకొని వద్దాం. టైం వచ్చేసి 10:30 అవుతుంది. జల్దీ పోయి కుమ్మేసేద్దాం ఇక. ఫ్రెండ్స్ తినేసి అయితే మళ్ళీ వచ్చిన ఈ మడి కొంచెం ఇక్కడ ఎక్కువ మట్టి గుంజిన, మట్టి గుంజేసి అయితే మళ్ళీ స్టార్ట్ చేసేసిన. ఇది ఆయనతో కొట్టేసి వేరే వాళ్ళది ఇవ్వాలని స్టార్ట్ పొలం బురద అది కొట్టేసేద్దాము. అది కొట్టేసి వచ్చిన తర్వాత మళ్ళీ రూటవేటర్ ఫిట్ చేద్దాము. రూటవేటర్ ఫిట్ చేసి వేరే వాళ్ళకి పోదాం. ఇదైతే మొత్తం ఒక సాలెల్లో కొట్టి గొర్రె దింపుతాయి. ఇక గొర్రు దింపడం అవసరం లేదు, కానీ ఇక వాళ్ళ ఇష్టం, మామయ్య వాళ్ళ ఇష్టము. మామయ్య గొర్రె కొట్టమంటే గొర్రె కొడదాం, లేదంటే సైలెంట్గా ఇట్లా ఉండనంటే ఇట్లా ఉంచుదాం. మడి నాటుకు దున్నేసిన అయిపోయింది. పక్క పొంటి మడి వాడితే ఈ మడి కూడా కాలు పెట్టిన పెట్టమన్నారు. తర్వాత ఇప్పుడు ఇరువాలు పెట్టమన్నారు. ఇరువాలు పెట్టేసిన అయిపోయింది. ఇప్పుడు వేరే దగ్గరకు పోదాం ఇక. కేజీలు ఇట్లా వేసుకొని పోతావు, ఇప్పే ఓపిక లేదు నాకు అసలు. వాళ్ళ బావి దాకానైతే వచ్చినా కానీ ఏమైంది, వాళ్ళ కరెంటు పెట్టారు కానీ కరెంటు పోయింది, కరెంట్ నడవలేదు. మళ్ళీ ఇప్పుడు ఇంటికి అయితే వెళ్తున్నా. ఇంటికి వెళ్ళి రూటవేటర్ తట్టించుకొని వెళ్దాము. మళ్ళీ ఇప్పుడు ఇక్కడేకో డబల్ రోడ్ దిక్కు వచ్చిన, ఈడేమో గరిచినట్టు అయింది, అది మొత్తం ఇట్లా ఉబ్బింది. అంతా ఏందో ఏమో ఈ చికెన్ తినుడు అవన్నీ బంద్ చేయాలి. మనం కౌసు తినుడు, కౌసు తిండి ఎక్కువ తింటాం, అన్నీ ఇట్లా అవుతాయి మనకి. ఫ్రెండ్స్ స్నానం అయితే చేసి అయితే రూటవేటర్ తట్టించుకొని పోతున్నా. రూటవేటర్ వేయాలి అని చెప్పినా కదా, ఇప్పుడైతే పోయి రూటవేటర్ వేద్దాం. అక్కడికి పోయిన తర్వాత కలుస్తాం మళ్ళీ. సో రూటవేటర్ అయితే తీసుకొని పోయినా కానీ ఆడ ఎక్కడ కూడా జాగలేదు, చక్కగా ఇంటి దగ్గర తీసుకొచ్చి ఇడిచిపెట్టిన. మళ్ళా మన పొలం దగ్గరికి వచ్చి పక్క పొంటి వేరే వాళ్ళు చేసారు, అన్నయ్య వాళ్ళది, వాళ్ళది దున్నేసిన అయిపోయింది. ఇక ట్రాక్టర్ ఇక్కడ పార్క్ చేసేసిన. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. Like and share, subscribe, do one comment friends. Bye, see in the next video.